రైట్, ఒక బిగ్ అప్డేట్ అయితే వచ్చింది. Andhra Pradesh వ్యాప్తంగా సిట్ ఛార్జెస్ షీట్ ఈసీకి ఫిర్యాదు అనేది ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. అంటే Andhra Pradesh లో మద్యం కుంభకోణం లిక్కర్ కేసుపై దర్యాప్తు చేసిన సిట్ లిక్కర్ కుంభకోణంలో అవకతవకలు జరిగాయి. ఆ అవకతవకలు జరిగిన డబ్బును తీసుకొచ్చి ఎన్నికల ప్రచారంలో వాడారు. ఎన్నికల ప్రచారంలో వాడారు కాబట్టి అంటూ ఓ పెను సంచలన ఆధారాలు ఉన్నాయి, మేము నిరూపించేశామంటూ ఏకంగా మూడు వందలకు పైగా పేజీలతో ఒక ఛార్జ్ షీట్ను వేశారు. ఆ ఛార్జ్ షీట్లో ఉన్న అంశాలు చాలా హాస్యాస్పదంగా, చాలా సంచలనంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక కల్పితం, ఒక స్టోరీ కల్పితం లాగా, బేస్లెస్ డాక్యుమెంటేషన్ లాగా, ఎవిడెన్స్ లేకుండా, స్పష్టంగా ఎవిడెన్స్ లేకుండా ఇలాంటి చర్చలు న్యాయవర్గాల్లో జరుగుతుంది. సో ఇక ఈ నేపథ్యంలో ఆ సిట్ ఛార్జ్ షీట్లో అసలు మద్యం అంశంలో సంపాదించిన డబ్బులని అప్పుడు ప్రభుత్వంలో ఉన్న ysrcpparty పెద్దలు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల కోసం ఖర్చు పెట్టారు అనేది S I T on record on paper charge షీట్లో పేర్కొన్న కీలక అంశం. కొన్ని పార్లమెంట్ నియోజకవర్గాలలో మద్యం ద్వారా సంపాదించిన అక్రమ డబ్బునే ఖర్చు పెట్టారు అనే విషయాన్ని సిట్ నిర్ధారించి పూర్తి స్థాయిలో వాళ్ళు స్టాంప్ వేసి ఛార్జ్ షీట్లో పేర్కొన్నారు. వాళ్ళు నిర్ధారించేశారట. అయితే సిట్ ఛార్జ్ షీట్లో పేర్కొంది అంటే దానికి సంబంధించిన సాక్ష్యాలన్నీ కూడా సిట్ దగ్గర స్పష్టంగా ఉండి ఉండాల్సిందే కదా. సిట్ ఛార్జ్ షీట్లో పేర్కొన్న అంశాలను నిరూపించే బాధ్యత కూడా సిట్ అధికారులకే ఖచ్చితంగా ఉంటుంది కదా అని కోర్టుల ముందు ఖచ్చితంగా ఇది నిరూపించలేకపోతే, కోర్టుల ముందు ఇది ప్రూవ్ చేయలేకపోతే సిట్ అధికారులు నవ్వుల పాలు కావడం కాదు, అసలు వాళ్ళని నమ్మే పరిస్థితి ఇంకా ఎప్పుడైనా ఉంటుందా ప్రస్తుతం ఈ ఉన్న కూటమి ప్రభుత్వం చేస్తున్న పనిలో? ఇదంతా కూడా ఏడాది కాలంగా ఈ అంశం పైన విచారణ చేస్తున్నాము, దర్యాప్తు సంస్థలు, విచారణ సంస్థలు వస్తున్నాయి, రంగంలోకి వీళ్ళు వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు అని అనేక సందర్భాల్లో మనం వార్తలు విన్నాం. ఎన్నికలలో డబ్బులు పంచారు అనే ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత ఛార్జ్ షీట్లో ఈ అంశాన్ని వాళ్ళు పేర్కొన్నారట. అయితే ఈ అంశం పైన జై భీమ్రావ్ భారత పార్టీ ఎలక్షన్ కమిషన్ ఒక లేఖ రాసింది. ఈ పార్టీ ఓ దొంగతనం జరిగినప్పుడు, అవినీతి కార్యక్రమం జరిగినప్పుడు దానికి సంబంధించిన డబ్బులు ఎక్కడెక్కడైతే డిస్ట్రిబ్యూట్ జరుగుతుందో ఆ డిస్ట్రిబ్యూషన్ జరిగిన డబ్బును తీసుకొని ప్రతి ప్రతి బుక్కుల ప్రతి స్కామ్లో కూడా బాధితుల బాధితులుగానే చూడాల్సి ఉంటుంది. సో ఎన్నికలకు సంబంధించిన ఈ డబ్బు అంతా ఓటర్లకు పంచిన నేపథ్యంలో వాళ్ళందరినీ కూడా మద్యం స్కామ్లో భాగస్వాములుగా ఎందుకు చూడలేము అనే ప్రశ్న ఆయన రైజ్ చేస్తున్నారు. ఈ అంశానికి సంబంధించి ఆయన ఎలక్షన్ కమిషన్కు వాళ్ళు పార్టీకి సంబంధించిన ఏకంగా జనరల్ సెక్రటరీ సురేష్ కుమార్ ఈరోజు ఎలక్షన్ కమిషన్కు లేఖ కూడా రాశారు. ఆ లేఖలో ఆయన స్పష్టంగా ఏమన్నారంటే, The representative of the people act nineteen fifty one section fifty eight A ప్రకారం ఎన్నికల్లో ధన ప్రవాహం జరిగిందని నిరూపణ జరిగితే ఎన్నికలు రద్దు చేయవచ్చు అనే నిబంధనను ఆయన అనుసరిస్తూ రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికలను రద్దు చేయాలి అంటూ ఆయన కోరడం జరిగింది. ఎందుకంటే సిట్ తన దర్యాప్తులో కుం మద్యం కుంభకోణం దర్యాప్తులో వాళ్ళు తేల్చేశారు, నిర్ధారణకు వచ్చేశారు. మద్యం ద్వారా సంపాదించిన డబ్బును ఎన్నికల ప్రచారం కోసమో లేకపోతే కేవలం ఎన్నికలను ప్రజలను కొనేసుకునే దానికి ఈ డబ్బును వాడారు, అది మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, నిర్ధారణకు వచ్చామని సిట్ చెప్తున్న కారణం చూస్తున్న నేపథ్యంలో సిట్ చెప్పిన విధంగానే రెండు వేల ఇరవై నాలుగులో కనుక ఈ తరహా జరిగి ఉంటే ఖచ్చితంగా యాక్ట్ ప్రకారం, చట్టం ప్రకారం ఎన్నికలు రద్దు కావాలి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మద్యం డబ్బులు ఎక్కడ ఖర్చు పెట్టారు అంటూ ఇక్కడ దర్యాప్తు సంస్థ తేల్చిన నేపథ్యంలో, దర్యాప్తు సంస్థ చెబుతున్న నేపథ్యంలో డబ్బులు పంచటం ద్వారా జరిగిన ఎన్నికలను అంగీకరించే పరిస్థితి రాజ్యాంగంలో లేదు కాబట్టి ఆ ఎన్నికలను వెంటనే రద్దు చేయాలి అంటూ ఎన్నికల కమిషన్కి పార్టీ లేఖ రాసింది. మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అక్రమ మార్గాల ద్వారా మద్యం వ్యాపారంలో సంపాదించిన డబ్బులను తిరిగి ఎన్నికల్లో ఓటు కొనుగోలుకు వినియోగించారనే అభియోగం లేదా ప్రూఫ్ సిట్ ఛార్జ్షీట్లో పేర్కొంది. కాబట్టి దీన్ని ప్రామాణికంగా తీసుకొని, దీన్ని బేస్గా బలంగా తీసుకొని ఎన్నికలు రద్దు చేయాలంటూ పిటిషనర్ ఎన్ని ఎన్నికల కమిషన్ను కోరడం జరిగింది. రాష్ట్రంలో ఒక అత్యున్నత ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఎన్నికల్లో డబ్బు ప్రవాహం జరిగిందని ధృవీకరించిన కారణంగా తక్షణమే ఎన్నికలు రద్దు చేయాలంటూ కోరుతున్నానని ఆయన తన త ఆర్జీని ఏకంగా పంపించడం జరిగింది. ఇంకా అప్పటి ఎలక్షన్ కమిషన్ అధికారుల నుంచి నివేదిక కోరాలి అంటూ కూడా ఆయన కోరారు. అప్పుడు ఎన్నికల కమిషన్ అధికారులు, జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు, యంత్రాంగం మొత్తం కూడా అక్కడే ఉంది. ఆ తర్వాత ఎన్నికలు జరిగిన తర్వాత ప్రీ అండ్ ప్రిపేర్డ్గా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎన్నికలు జరిగి ఎన్నికలు నిర్వ నిర్వహించామంటూ వాళ్ళు చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు స్టేట్కి సంబంధించిన సిట్కి ఏమో అక్కడ అక్రమాలు జరిగాయి, ఓట్లు కొనుగోలుకు డబ్బులు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు డబ్బులు చేతులు మళ్ళాయి, డబ్బులు ఖర్చు చేశారు ఎన్నికల కోసమే, మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి అంటూ ఛార్జ్ షీట్లో పేర్కొన్నారు. కాబట్టి మరి అక్కడ ఛార్జ్ షీట్లో ఉన్నది సత్యమా లేదా ఎన్నికల్లో డబ్బు ప్రవాహంతో ఎన్నికలు నిర్వహించడం ప్రవాహమా, అది నిజమా? ఇది నిజం కాకపోయినా వీళ్ళు ఇబ్బందులు పడతారు, అది నిజం కాకపోయినా ఇబ్బందులు పడతారు. ఏది అబద్ధం? గడిచిన ఎన్నికల్లో మా పార్టీకి సంబంధించిన అభ్యర్థులు పోటీ చేసిన సందర్భంగా కూడా మా ఆ పార్టీ అభ్యర్థులు పో ఓడిపోవడానికి ఈ డబ్బులు పంపిణీ కారణమై ఉండొచ్చు, ఈ డబ్బుల పంపిణీ కారణంగా మా అభ్యర్థులు ఓడిపోయి ఉండొచ్చు. ఇటువంటి డబ్బులు పంపిణీ అనేది ఒక ప్రజాస్వామ్యానికి ఒక మాయని మచ్చగా మారింది. కాబట్టి ఈ డబ్బుల పంపిణీ ద్వారా జరిగిన ఎన్నికలను ప్రీ అండ్ ఫేర్ ఎలక్షన్గా చూడలేము కాబట్టి దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం ఉంది అంటూ ఆయన కోరడ కోరారు ఎన్నికల కమిషన్కు లేఖ రాస్తూ. ఇక్కడ ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఎన్నికలు నిర్వహించామంటూ అప్పుడు కమిషనర్గా ఉన్న మీనా గారు చెప్పారు. అన్ని జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లు ప్రెస్ కాన్ఫరెన్స్లు చేపట్టి మరి ఎస్పీలు ఎక్కడున్న ధన ప్రవాహం లేనే లేదు అని చెప్పారు. ఎంత ధనాన్ని పట్టుకున్నాము అనే విషయాన్ని చెప్పారు. సో ఇంత మీరు పట్టుకున్న తర్వాత కూడా ఇంకా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఎన్నికల్లో పంచారు అంటూ తాజా సిట్ పేర్కొందంటే సిట్ చెబుతుంది నిజమా అబద్ధమై ఉండాలి. అప్పుడు ఎన్నికల కమిషన్ చెప్పిందన్నా అబద్ధమై ఉండాలి. రెండు నిజమయ్యే ఛాన్స్ ఎక్కడా లేదు, ఏ కోశానా కూడా. ఎలక్షన్స్ నిర్వహించామన్న ఎలక్షన్ కమిషన్ చెబుతున్న మాట నిజమా? అయితే సిట్ చెబుతున్నట్టుగా డబ్బులు పంపిణీ జరిగిందా? అబద్ధం. సిట్ చెప్తున్నట్టు డబ్బులు పంపిణీ జరిగింది నిజమే అయితే ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరిగింది అబద్ధం. ఇక్కడ అడ్డంగా కూటమి దొరికిపోయింది, అడ్డంగా కూటమి అరాచకంగా దొరికిపోయింది. ఎన్నికలని చట్ట ప్రకారం రద్దు చేసి అధికారం ఎలక్షన్ కమిషన్కు ఉంటుంది. మరి వెంటనే ఎన్నికలు ఏపీలో రద్దు చేసి ఆ తర్వాత జరగాల్సిన కార్యక్రమాలు ఆ తర్వాత చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మీ ఎన్నికల కమిషన్ చెబుతుంది కదా బాగా చేశారు ఎన్నికల్లో డబ్బు ప్రవాహమే లేదని. ఈరోజు సిట్ వచ్చేమో లేదు లేదు అలా జరిగిందని వీళ్ళే చెప్తున్నారు. అంటే అది కరెక్టా మరి ఇది కరెక్టా అనేది ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఆ అధికారం మార్పిడి అంటే ఒక పార్టీ అధికారంలో లేనప్పుడు ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వ్యత్యాసాలు ఎందుకు వస్తున్నాయి అన్నది ఇక్కడ ఆలోచించాలి. మద్యానికి సంబంధించి డబ్బంతా కూడా ఎక్కడికి వెళ్ళింది, ఎక్కడికి ఏ ఎవరెవరి చేతిలోకి మారింది, ఎవరెవరు ఎక్కడెక్కడ ఎంతెంత పంచారు, ఈ లెక్కలన్నీ కూడా బహుశా సిట్ దగ్గర ఉండి ఉంటుందేమో. అందుకే ఆ ధైర్యంగా ఈ సిట్ ఫిర్యాదు చేసింది. ఏదేమైనప్పటికీ డాక్యుమెంటేషన్ ఎవిడెన్స్ ఉందా లేదా తెలియదు. ఆ ఎవిడెన్స్ కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. మరి చేస్తారా లేదా తెలియదు. ఎలా డబ్బులు వెళ్ళాయన్న ప్రూఫ్స్ చే ప్రూవ్ చేయాల్సి ఉంటుంది. సేమ్ టైం ఓటర్లకి ఎలా వెళ్ళే డబ్బులు అనేది కూడా ప్రూవ్ చేయాల్సిన బాధ్యత ఇన్వెస్టిగేషన్కి సంబంధించిన ఏజెన్సీల పైన ఖచ్చితంగా ఉంటుంది. ఇవన్నీ చేయకుండా మాటలతో చెబుదామంటే కష్టం అవుతుంది, నవ్వులపాలు అవుతారు. ఏ ఓటర్కి అసలు ఎంతెంత డబ్బులు ఇచ్చారు, ఏ రూపంలో ఇచ్చారు, ఎక్కడెక్కడ ఆ డబ్బులు ఎలా ఎలా పంచారు అనేది కూడా ఏ అన్నీ కూడా క్లియర్ కట్గా కోర్టు దృష్టికి ఖచ్చితంగా ఈ సిట్కి సంబంధించిన ఏజెన్సీ టీం తీసుకురావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకురావాల్సిన పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. లేదంటే నిజంగా ఇబ్బందుల పాలు అయ్యే పరిస్థితి వస్తుంది. ఒక్కసారి ఒక గొప్ప ఏజెన్సీలుగా ఉన్న వీళ్ళ పేరు కనుక పోతే కనుక రేపొద్దున ఇంకేదైనా కేసు అయినా ఇంకేదైనా అయినా నమ్మే పరిస్థితి ఉంటుందా? అంటే అధికారం ఉన్నప్పుడు ఇంతటి దారుణంగా ఏదైనా చేయొచ్చా? ఇవన్నీ కూడా ఒక మెస్మరైజింగ్ సబ్జెక్టులుగా చూడాల్సిన అవసరం ఉంది. వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.